హలో ఫ్రెండ్స్, మనకి వర్షాలు పడి ఉరుములై ఉరుముతాయి కదా, అలాంటి టైంలోనే ట్రాన్స్ఫార్మర్స్ అనేవి ఎక్కువ శాతం ప్రాబ్లం వస్తాయి అన్నమాట. ట్రాన్స్ఫార్మర్లో ఎక్కువగా హెచ్టీ సైడ్ అనేది ప్రాబ్లం వస్తాయి అన్నమాట. ఇలా అయితే హెచ్టీ సైడ్ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఏ విధంగా రెక్టిఫై చేస్తామనేది చూద్దాము. మన వంతు ప్రయత్నం అనమాట. ఈ విధంగా చేయడం వల్ల ఓ 50% ఛాన్సెస్ ఉంటాయన్నమాట మళ్ళీ transformer work అవ్వడానికి. అది ఏ విధంగా అవుతుంది అనేది చూద్దాం. ఇప్పుడు
చింతలపేట
మీకు కనిపిస్తుంది కదా, ఇది transformer HT
చింతలపేట సొంత ఊరే పెద్ద
బుషింగ్ రాడ్ అనమాట. ఈ బుషింగ్ రాడ్ లోపల మనం ఓపెన్ చేస్తే అక్కడ మనకి వైండింగ్ నుంచి వస్తుంది కదా, వైండింగ్ నుంచి బుషింగ్ రాడ్కి వస్తామన్నమాట.
కొంతలో
అక్కడ పోయింది.
7,000తో చంపేస్తాను.
దీనికోసం ఇప్పుడు ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నమాట.
సావిత్రి సావిత్రి టిఫిన్ కూడా తెచ్చాడు వీడు. ఇక్కడ సపోజ్ ఇక్కడ బాగుంటుంది, అక్కడ బాగుంటుంది. బోర్డు నీకు ఏంటో తెలుసా?
ఇది బుషింగ్ రాడ్ యొక్క ఇన్సులేటర్ అనమాట.
పడింది
ఇది
పడింది.
నా బండిలో ఇది ఉంటుంది ఇవ్వండి.
ఆ రోజు
చూడండి, వైర్ ముక్కలు ఉంటుంది.
చూసారా, లోపల కట్ అయిపోయింది. ఇప్పుడు ఆ కట్ అయిపోయిన దానికి మనం కాపర్ వైర్ వేసి మనం కనెక్ట్ చేయాలి.
ఈ ముక్కే ఈ పొలం లేదా అంటాను నేను
దానికి చుట్టూ ఇన్సులేషన్ కూడా పెట్టాలన్నమాట.
చూడు ఎప్పుడు
చూడండి, ఒకరు అందుతుందో అందని చెక్ చేస్తుండ. ఇక చూడండి,
చిన్న ముక్క పడుతుంది.
మరి కొంచెం పడేసాను పిలుస్తారా?
పెడితే అంత స్లీవ్ ఎక్కింది.
ఎండలేనండి,
లేదు, అక్కడి నుంచి ఆ సెక్షనే, మిగతా అంతా
operation Vande Bharat express.
దూరంగా ఉన్నారు కదా, transfer ఉన్నారు, అక్కడ ఉన్నారు కదా మీరు. ప్రాబ్లం ఉంటుంది. ఎండాకాలం ఎలాగ 4 నెలలు 2 నెలలు తప్పదండి. తర్వాత అయిపోయింది.
అయిపోయింది ఎండాకాలం అంతా అయిపోయింది.
ఈ సంవత్సరం ఎండ కూడా లేదు కదా పెద్దగా.
బాగా ఎండాకాలం అంతా బాధపడలేదు ఈ 4 రోజులు పెట్టి.
సంవత్సరం మరి పిడుగులు పడ్డా ఏం చేస్తాం మరి, ప్రకృతిని మనం ఆపలేం కదా.
అవునవును.
అవన్నీ సెటిల్ చేయడానికి మనం ఉన్నది.
మనం లోన ఉన్న వైండింగ్కి బుషింగ్ రాడ్కి వైర్ వేసిన తర్వాత దానికి ఇన్సులేషన్ వైర్ వేసి సెట్ చేస్తానన్నమాట. ఎందుకంటే ఇన్సులేషన్ పేపర్ అయిపోతే బాడీకి తగిలి షార్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. అదే transformer లోపల అనుకుంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ transformer ఆయిల్ లోపల నుంచి బయట వైర్ కూడా మనకి ఎంత కావాలో అంత మాత్రమే కరెక్ట్గా కొలుచుకొని మరీ బిగించమాట. ఎక్కువ లూజ్ అయిపోయినా కూడా లోన బాడీకి తగిలే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట, బెండ్ అయిపోవడం వల్ల అట. ఎందుకంటే బాడీకి షార్ట్ అయితే చాలా ప్రమాదం, మళ్ళీ transformer ప్రెజర్ పడి మళ్ళీ కట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అందుకు చాలా బాడీకి దీనికి కనెక్ట్ చేసిన అనమాట. ఇన్సులేషన్ పేపర్లు వేసి జాగ్రత్తగా కనెక్ట్ చేయాలి.
అలా చూడండి, నట్టు ఏ విధంగా బిగిస్తుండో కరెక్ట్గా బిగించి టైట్ చేయాలన్నమాట. చిన్న లూజ్ కాంటాక్ట్ ఉన్నా కూడా ఇబ్బంది అన్నమాట. అలాగే అది చేస్తూనే కరెక్ట్గా లోపలికి కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి.
అన్ని పంచాయతీలు.
చూడండి, ఇక్కడ బుషింగ్ రాడ్కి ఒక చిన్న తీగ ఒకటి కట్టాం కదా. ఈ చిన్న తీగ దేనికంటే మనకి ఇన్సులేటర్ ఉంది కదా, ఇన్సులేటర్లో నుంచి బుషింగ్ రాడ్ని మామూలుగా తీయాలంటే చాలా కష్టం అవుతుంది అన్నమాట. అలా ఇలా కాకుండా ఈ తీగని కనెక్ట్ చేసి ఇన్సులేషన్ లోపల నుంచి చూసారు ఎంత ఇన్సులేటర్ చాలా వెయిట్ ఒకటి ఉంటుంది. దాంట్లోంచి ముందు వైర్ని పెట్టి వైర్తో లోనికి తోసి దాంట్లో నుంచి ఈజీగా మన ఇన్సులేటర్ నుంచి బయట తీయాలన్నమాట. లేదంటే తీయడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే అవతల పక్క ఉండేది చిన్న హోల్ ఉంటుంది అనమాట.
సురేష్,
వచ్చిందా?
నువ్వు ఇన్సులేటర్ అన్న చెప్తాను, అది తీసి అది ఇప్పే.
అది ఇప్పి ఆల్రెడీ ఇది కట్టుకోవచ్చు.
అది పిట్టిని చూస్తాం ఇంకడే అట్టి చూస్తాం. చిన్న టేప్ వేసుకుంటే ఈజీగా వచ్చేస్తాం.
ఇన్సులేటర్ పడుకు తోసి లాంగ్. ఓకే.
ఇక్కడ ఇది ఉంగిపోతుందిరా, నువ్వు సెల్ల చెప్పుకుంటే ఇక్కడ ఎలాగవుతుంది?
ఓకే,
సెలవు పెట్టుకుని నీకు ఎక్కుతున్నా.
ఫైనల్గా ఈ విధంగా బిగిస్తాం అనమాట. మొత్తం మీద ఇది పెట్టిన తర్వాత ఈ విధంగా వస్తుంది అనమాట.
ఫైనల్గా ఈ విధంగా
దీన్ని నట్ బోల్ట్ వేసి మళ్ళీ యథావిధిగా మనం transformer స్టార్ట్ చేస్తాం అనమాట. అంటే మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్కి ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.